ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ దక్షిణామూర్తే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Sri Dakshinamurthy సైంటిఫిక్ గృహవాస్తు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మనం ఖమ్మం జిల్లాలోని వైరా అనే ఒక ప్రాంతంలో ఒక గోశాల వాస్తు విజిట్ కోసం రావడం జరిగింది. ఈ గోశాలలో నిర్మాణంలో కాలువలు కానీ లేదా పైప్ లైన్ కనెక్షన్ గురించి కానీ, అలాగే ఈ యొక్క గోశాల ఉన్నటువంటి స్థలంలో ఏమన్నా దోషాలు ఉన్నాయా అని పరిశీలన కోసం ఇక్కడ రావడం జరిగింది. అలాగే ఈ గోశాల నిర్మాణంలో మీరేమన్నా భాగస్వాములు కావాలి అనుకుంటే కనుక వీరికి మీరు ఈ యొక్క ట్రస్ట్ పేరు అన్నీ నేను మీకు పెడతాను. మీరేమన్నా ఈ గోశాల నిర్మాణంలో ఆర్థిక సాయం చేయాలి అనుకుంటే కనుక ఈ యొక్క గోశాలకు మీరు మీ పేరు, మీ యొక్క రాశి, మీ నక్షత్రము, అలాగే మీ గోత్రము వంటివి వివరాలు పెట్టి మీకు తోచినంత గోశాల అభివృద్ధి కోసం, గోవుల్ని సంరక్షణ కోసం మీరు ఈ యొక్క గోశాలకు డొనేషన్ చేస్తారు, చేయాలి అని నేను మిమ్మల్ని ఆశిస్తూ ఉన్నాను. మీ వంతు సహాయంగా ఈ గోశాల అభివృద్ధి కోసం చేయూతనివ్వాలని, అలాగే మీకు శ్రీకృష్ణ పరమాత్మని ఆశీస్సులు అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ వంతు సహాయంగా ఈ ప్రదేశంలో ఉన్నటువంటి గోశాలను మీరు సంరక్షణార్థము, గోవుల సంరక్షణార్థము, గోశాల అభివృద్ధి కోసము మీరు డొనేట్ చేయాలని నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా అడుగుతూ ఉన్నాను. ఎంత చూస్తున్నారు కదా, ఇది ఒక శ్రీ నారాయణ చారిటబుల్ ట్రస్టు, ఆ పక్కన గవర్నమెంట్ అనుమతి పొంది ఉన్న రిజిస్ట్రేషన్ నెంబరు. ఇది మనకి సిరిపురం వైరా మండలం ఖమ్మం డిస్టిక్లో ఈ గోశాల నిర్మాణం జరుపుకుంటూ ఉంది. ఫోన్ నెంబర్కి మీరు సంప్రదించండి. ఈ ఫోన్ నెంబరు ఇక్కడ ఈ గోశాల నిర్వహిస్తున్నటువంటి శ్రీధర్ శ్రీనివాస్ గారిది ఈ ఫోన్ నెంబరు. మనం ఈ గోశాలలో వాస్తు విజిట్కి రావడం జరిగింది. ఈ గోశాలకు మీరు మీ వంతు విరాళాలుగా పంపించాలి. అలాగే శ్రీకృష్ణ భగవాన్ ఆశీస్సులు అనుగ్రహం మీకు కావాలి, గోమాత ఒక అనుగ్రహం మీకు కావాలి, మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలు తొలగడానికి మీరు గో సంరక్షణార్థము, ఈ గోశాల అభివృద్ధి కోసము సేవ చేయటం కోసము మీరు డొనేషన్ రూపంలో పంపిస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. ఇదిగోండి, నూతనంగా నిర్మిస్తున్నటువంటి గోశాల ఇదంతా కూడాను షెడ్లు అన్నీ వేశారు.
ఈ ఫోటోలో కనిపిస్తున్న ఈ అయ్యగారి పేరు కందిబండ శ్రీధర్ శ్రీనివాస్ గారండి. ఈయనే ఈ యొక్క గోశాల నిర్వాహకులు. వీరు తమ తాత ముత్తాతల నుంచి వచ్చినటువంటి స్థలంలో గో సంరక్షణ నిమిత్తము ఇక్కడ గోశాల నిర్మిస్తూ ఉన్నారు. అలాగే వీరి దగ్గర ఇప్పటికీ ఒక 25 గోవుల వరకు ఉన్నాయి. ఈయనకు పొలం మీద వచ్చిన డబ్బులతోనే ఈ యొక్క గో సంరక్షణ కేంద్రాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నారు. వీరు ఎవరి దగ్గర కూడా ఇంతవరకు విరాళాలు అడగలేదని చెప్పారు. అడగాలంటే నామోషిగా ఉంటుంది, ఏమన్నా అనుకుంటారని అనుకుంటూ ఉన్నారు. నేనే చొరవ తీసుకొని నేను వీడియోలో పెడతానండి, మీరు తప్పుగా అనుకోకొద్దు. 10 మందికి ఒక మంచి అవకాశాన్ని కల్పిద్దామని చెప్పడం జరిగింది. ఈ కనిపిస్తున్నటువంటి అతి పురాతనమైనటువంటి ఈ ఇల్లు నిర్మించి సుమారుగా 120 సంవత్సరాలు అయిందని చెప్పారు. ఇప్పుడు ఆ ఇంటిని తొలగించి ఆ ప్రదేశంలో ఒక వేద పాఠశాల కూడా నిర్మించాలని ఇతని యొక్క కోరిక. ఆ వేద పాఠశాలలో వచ్చే విద్యార్థులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి సౌకర్యాలు కల్పించాలి. అలాగే వేద అధ్యాయాన్ని అభ్యసించేలా మంచి వాళ్ళకి కృషి చేయాలి. అదేవిధంగా ఒక వంటశాల, ఒక భోజనశాల వంటి ఏర్పాట్లు బాగా చేసి విద్యార్థులు ఇక్కడ వేద విద్యాభ్యాసాన్ని చేపించాలని అతని యొక్క కల. ఆ యొక్క ఇంటిని తొలగించి ఆ ప్రదేశంలో వారు యొక్క వేద పాఠశాల నిర్మించాలనేది కూడా ఒక కృషితో ఉన్నారు వాళ్ళు. అదేవిధంగా ఈ యొక్క షెడ్డు అంతా చూస్తే ప్రస్తుతానికి పనులన్నీ దగ్గర పడ్డాయి. త్వరలోనే ఈ షెడ్ అనేది ఇక్కడ మళ్ళీ నూతనంగా ఓపెనింగ్ అయ్యే అవకాశం ఉంది. చూస్తున్నారు కదా, ఈ యొక్క స్థలంలో వారు చేస్తున్నటువంటి కృషి, గోవులను సంరక్షించాలి అని ఒక మంచి సంకల్పంతో ముందుకెళ్తూ ఉన్నారు. వారికి ఎటువంటి ఆదాయం ఉండదు, కేవలం పొలం మీద వచ్చిన డబ్బులతోనే వారు ఇక్కడ ఈ గోశాల సంరక్షణ కార్యక్రమాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నారు. మీరు ఎవరైనా సరే తప్పుగా అనుకోకుండా విరాళాలు కానీ ఇవ్వాలనుకుంటే డిస్ప్లేలో నేను నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ యొక్క గో సంరక్షణ కేంద్రానికి మీరు విరాళాలు ఇచ్చినప్పుడు మీ పేరు, మీ గోత్రము, మీ నక్షత్రము వంటివి మీరు మెన్షన్ చేస్తే అక్కడ పక్కనే ఉన్నటువంటి 50 సంవత్సరాల క్రితం నిర్మించిన ఒక ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది. ఈ యొక్క వీరిదే. ఆ దేవాలయంలో పూజలు అవి చేపిస్తారు మీ పేరు, మీ గోత్రాలతోనూ. అదేవిధంగా మీరు ఈ యొక్క గో సంరక్షణ కేంద్రానికి విరాళాలు ఇవ్వడం ద్వారా మీకు మంచి జరుగుతుంది. అలాగే మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహదోషాలు కావచ్చు, అలాగే కొన్ని రకాలు మన కంటికి కనబడినటువంటి దోషాలు ఉంటాయి, అవన్నీ కూడా తొలగిపోతాయి గోకు సేవ చేస్తే. ఈ ప్రదేశంలోనే కృష్ణ భగవాన్ యొక్క విగ్రహ ప్రతిష్టాపన చేయాలనుకుంటున్నారు వారు.
ఇది గోశాల కాబట్టి మధ్యలో విగ్రహం ఉంటే బాగుంటుంది శ్రీకృష్ణ భగవాన్ అని చెప్పి అన్నారు. సో దీనికి కూడా ఎవరైనా సరే దాతలు స్పందించి ముందుకు వస్తే కనుక ఈ యొక్క కార్యక్రమంలో ముందుండి నడిపించిన వారు అవుతారు, 10 మందికి ఆదర్శవంతులు అవుతారు, మన యొక్క వేదాలను అలాగే మన సనాతన ధర్మాన్ని కాపాడిన వారు అవుతారు. ముందుగా ఈ యొక్క ప్రదేశంలో మంచి జరగాలి వచ్చిన వారందరికీ అని మనం మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకోవాలి. ఈ యొక్క స్థలం బాగుంది. ఎవరన్నా గోవులు దానం చేయాలి అనుకుంటే ఇక్కడ దానం చేయండి. అదేవిధంగా కనిపిస్తున్న ఇల్లే కూలగొట్టి అక్కడ వేద పాఠశాల నిర్మించాలనుకుంటున్నారు. ఆ ఇల్లు సుమారుగా 120 సంవత్సరాల క్రితం నాటి ఇల్లు. చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. జై దక్షిణామూర్తి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. జై దక్షిణామూర్తి. ఓం శాంతి శాంతి.